రాజకీయాల్లో విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు కూడా ఎదుర్కోవచ్చు. కానీ ప్రతి విషయంలోనూ కొన్ని హద్దులు అనేది ఉంటాయి. ఎంత రాజకీయ పార్టీకి అధినేతగా ఉన్నా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నా కొన్ని హద్దులు అనేది పాటించాల్సిందే, కొన్ని పద్ధతులు కూడా అనుసరించాల్సిందే. దీనికి ఎవరు మినహాయింపు కాదు. కానీ ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలకు ఈ హద్దులు తెలియవని అనుకోవాలో, లేదా తెలిసి కూడా తన మైలేజీ కోసం తాయపత్రం పడుతున్నారని భావించాలో తెలియదు. కానీ తాజాగా హద్దులు మీరారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఏపీకి చెందిన ఎంపీలు రాష్ట్ర ప్రయోజనాలపై పెద్దగా స్పందించడం లేదని, పార్లమెంటుకు సినిమాకు వెళ్ళినట్లు వెళ్తున్నారని, కూర్చొని వస్తున్నారని ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రబ్బర్ స్టాంపులా కూడా మారిపోయారని విమర్శించారు. ముఖ్యంగా విభజన హక్కులు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల వంటి అంశాలను ప్రస్తావించడం లేదని కూడా షర్మిల విమర్శించారు. ఇంతవరకు బాగానే ఉన్న తన ఆగ్రహంతో ఆమె తీవ్ర పదాలను వాడారు. మీరు తెలుగు బిడ్డలే అయితే, మీలో ప్రవహించేది తెలుగువాడి రక్తమే అయితే అంటూ తీవ్రస్థాయి విమర్శలు చేసి హద్దులు మీరారన్న విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు. వీరిలో నలుగురు మినహా మిగతా వాళ్ళంతా ఎన్డీఏ కూటమికి చెందినవారే. మిగిలిన నలుగురు వైసీపీ ఎంపీలు. ఇక రాజ్యసభలోనూ కొందరు టీడీపీకి చెందిన వారు, మిగిలిన వారు వైసీపీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ఆమె ఆగ్రహం నేరుగా ఎవరిపైనో చెప్పకుండా అందరినీ అంటూ మీలో ప్రవహించేది తెలుగువాడి రక్తమే అయితే అంటూ వ్యాఖ్యానించడం వల్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతుంది.